శ్రీ గురుకృప వేద పాఠశాల చూశారు కదా స్వామి. ఇళయరాజు గారి చిన్నప్పటి చిన్ననాటి జ్ఞాపకాలైన ఈ ప్రదేశాన్ని ఆయన ఎంతగా ప్రేమిస్తున్నారు. అక్కడ మాకు అంటే అయ్యప్పలకి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో వచ్చే అయ్యప్పలందరికీ కూడా ఇక్కడ విశ్రాంతి ఇచ్చేలాగా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారనమాట. ఓన్లీ అయ్యప్పలకు మాత్రమే ఇక్కడ ఇస్తారు పర్మిషను. మామూలుగా చూడాలనుకుంటే వచ్చి వచ్చి చూసి వెళ్ళొచ్చు. స్టే చేయాలంటే మట్టుగా దీక్షలో ఉండాలి. స్వామి స్వామియే శరణమయ్యప్ప. కొంచెం కంగారు పడుతున్నాను స్వామి. డే ట్వంటీ నైన్ మొదలైంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఇంకా ఇక్కడతో నా ప్ర ప్రయాణం మళ్ళీ మొదలైంది డే ట్వంటీ నైన్. ఇంకా ఈ పెరియార్ పవర్ స్టేషన్ నుంచి అంటే ఏది శ్రీ గురుకృప వేద పాఠశాల ఏమైనా చెప్పుకోవచ్చు. తర్వాత ఇళయరాజా గెస్ట్ హౌస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి నా ప్రయాణం మొదలైంది. ఓ కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నాం స్వామి. ఇంకా కాసేపట్లో మరో కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నాం. స్వామియే శరణమయ్యప్ప. అవును స్వామి, చిన్న మాలికాపూరి ఎవరు స్కూల్కి వెళ్తున్నారు. మొత్తం అంతా కేరళ సరిహద్దులు స్వామి. కాసేపట్లో మరో కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నాను, మీకు కూడా చూపించబోతున్నాను స్వామి. కేరళ అంటేనే ఓ అందమైన ప్రదేశం స్వామి. మొత్తం అరటి తోటలు, కొండలు, చాలా అంటే చాలా బాగుంది స్వామి. తమిళనాడుని ఇంకా దాటిపోతున్నాను. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను స్వామి. ఏంటంటే పెరి పెరివనార్ నది ఉంది కదా, పెరివనార్ నది, అదే స్వామి ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా స్వామి చిన్నప్పుడు పెరిగిన నది. ఆ చిన్నప్పుడు అక్కడ ముసళ్ళు ఉండేవంట స్వామి ఆ నదిలో. వీళ్ళందరూ కూడా మహాపాదయాత్ర స్వాములేనండి, హైదరాబాద్ స్వాములు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఆ నదిలో ముసళ్ళు ఉండేవంట స్వామి, ఇప్పుడు లేవు. ఇళయరాజా గారు చిన్నప్పుడు అక్కడ నది ఒడ్డులో పెరిగేటప్పుడు తల్లిదండ్రులు పని చేసుకుంటూ ఇళయరాజా గారిని అక్కడ పెంచారు. స్వామియే శరణమయ్యప్ప.
బాగుంది కదా స్వామి లొకేషను. ఇరుముళ్ళు ఎత్తుకొని నడుస్తున్నారు స్వామి. ఇంకెక్కడ నుండి కొండ స్టార్ట్ అయిపోయినట్టు అనమాట కొండలు. అందుకని స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. చూసారు స్వామి, ఇరుముళ్ళు ఎత్తుకొని ఇంకా నడుస్తున్నారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇళయరాజా గారి గెస్ట్ హౌస్ దాటిన తర్వాత, శ్రీక్రూరు కృప వేద పాఠశాల దాటిన తర్వాత స్వామి లోవర్ క్యాంప్ చేరుకున్నాను. లోవర్ క్యాంప్ అంటే నేను ఎలా ఉంటుందా ఏంటి అనుకున్నాను, కానీ చూడండి స్వామి ఎంత అందంగా ఉందో విలేజ్. ఇది ఒక విలేజ్ నేమ్ అనమాట. మరి లోవర్ క్యాంప్ అని పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. చూస్తున్నారు స్వామి. ఇంకా ఇది తమిళనాడులో ఆఖరి విలేజ్ అనుకుంటాను, అంటే శబరిమల వెళ్ళే దారిలో, శబరిమల వెళ్ళే రూట్లో. స్వామి శరణమయ్యప్ప. ఇంకెక్కడ నుండి ఈ ఊరు దాటిన తర్వాత ఘాట్ రోడ్డు స్టార్ట్ అవుతుందంట స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూస్తున్నారు స్వామి, చిన్న లేగదూడ ఎంత బాగుందో. మొత్తం అంతా కూడా చాలా అందంగా ఉంది స్వామి ప్రపంచం. స్వామి శరణమయ్యప్ప. స్వామి లోవర్ క్యాంప్లోని ఒక అందమైన స్కూలు చూస్తున్నారా తమిళనాడులోని. ఇదిగోండి, vintage school, old model government primary school. Lower camp సెంటర్లోకి వచ్చాను స్వామి. టెంపుల్ ఉంది ఇక్కడ. మొత్తం సెంటర్ చూసారా, మొత్తం అంతా రోడ్డు అంతా అప్పే స్వామి. Lower camp lower camp bus stop మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా అప్పే స్వామి. అదంతా కూడా చూసారా ఎంత ఉందో అప్పు మొత్తం. ఇక్కడ నుంచి కింద మన ఇళయరాజా గెస్ట్ హౌస్ వరకు కూడా సైకిల్ తొక్కక్కర్లేదు, అలా జారుకొని వెళ్ళిపోవడమే. అంత స్ట్రేట్ రోడ్డు అనమాట మొత్తం. ఇక్కడ నుంచి ఇంకంతా అప్పే స్వామి. ఇగోండి లోవర్ క్యాంప్. ఈ లోవర్ క్యాంప్ అని పేరు ఎందుకు పెట్టారని అడిగితే, పైన కొండలు అప్పులో ఉన్నాయి, ఇది డౌన్లో ఉంది కాబట్టి దీన్ని లోయర్ క్యాంప్ అని అంటున్నారు. మామూలుగా అయితే ఇది కొడనూరు, కొడనూరు అంట స్వామి ఊరి పేరు. దాని తర్వాత లోవర్ క్యాంప్ అని పిలుస్తారంట స్వామి. పెరియార్ లోవర్ క్యాంప్ పూర్తి పేరు అయితే పెరియార్ లోవర్ క్యాంప్. స్వామి శరణం అయ్యప్ప. ప్రతి ఘాట్ రోడ్లోనూ టెంపుల్ మొదలైనట్టుగా ఇక్కడ కూడా ఓ టెంపుల్ మొదలైంది స్వామి. చూస్తున్నారు కదా, పెద్ద మర్రి చెట్టు. ఫ్యూచర్లో మారిపోవచ్చు అనుకుంటాను, అందుకే ఈ వింటేజ్ లైఫ్ స్టైల్ చూపిస్తున్నాను స్వామి. స్వామియే శరణం అయ్యప్ప. చూస్తున్నారు కదా స్వామి. ఇదిగోండి స్వామి, police check post Kumily lower camp. అంటే చెక్ పోస్ట్ వస్తుందంటే ఇంక నేను మ్యాక్సిమం లోవర్ క్యాంప్ దాటిపోతున్నట్టే స్వామి. స్వామి శరణం అయ్యప్ప. ఏం పర్లేదు, మనకి ఆల్రెడీ స్వాములు వెనకాతలు బోల్డ్ మంది ఉన్నారు, మహాపాదయాత్ర స్వాములు. తమిళనాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వస్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. లోవర్ క్యాంప్ కొంచెం పైకి వచ్చాను స్వామి. ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది. స్వామి శరణమయ్యప్ప. తమిళనాడు ఇలదైవం, కులదైవం, వాళ్ళ గ్రామ దైవం మునిస్వామి దేవాలయాలు చూస్తున్నారు కదండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. చూస్తున్నారు స్వామి, కొంచెం ముందుకు రాగానే లోవర్ క్యాంప్ నుంచి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కనిపించింది స్వామి. మొత్తం అంతా కూడా ఎయిర్ బెండ్ ఇక్కడ స్వామి. ఇదిగోండి, అక్కడ పూజారి గారు కొంచెం పని చేయించుకుంటున్నారు, చేసుకుంటున్నారు. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ చిన్న వాగు కూడా ప్రవహిస్తుంది స్వామి. ఇదిగోండి, కొండ నీరు కదా, అలాగ ఇగోండి ఆ రాయి పై నుంచి అక్కడికి వస్తుంది అనమాట. స్వామియే శరణమయ్యప్ప. ఇక స్టార్ట్ అవుతాను స్వామి. ఈ స్వాములు వచ్చారు, స్వామి శరణం. వీళ్ళు ఇప్పుడు సుబ్రహ్మణ్య దీక్ష తీసుకోవడానికి వచ్చారు స్వామి. సుబ్రహ్మ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దీక్ష తీసుకొని ఇక్కడ నుంచి పళని వెళ్తారంట స్వామి. పళని పళని స్వామియే శరణమయ్యప్ప.
ఫారెస్ట్లో ఇక్కడ ఒక వాటర్ ఫాల్ చిన్నది. ఇదిగోండి స్వామి, చూశారు కదా, లోవర్ క్యాంప్ నుండి కుమిలి వెళ్ళే తోవలో ఈ pipe line, high pipe line చూస్తున్నారు కదా స్వామి. మొత్తం అంతా వెహికల్స్ అవి వస్తున్నాయి. అక్కడ కూడా ఒక టెంపుల్ కనిపిస్తుంది. స్వామి శరణం అయ్యప్ప. లొకేషన్ బాగుంది కదా స్వామి. స్వామియే శరణం అయ్యప్ప. చూసారు స్వామి లొకేషను ఎలా ఉంది? ఆసాం కదా, ఇంకా మంచుతో ఫుల్గా నిండిపోయింది స్వామి. ఏంటి నీకు భయమా లేదా ఒంటరిగా అడవిలోకి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మహాపాదయాత్రలో స్వాములు ఇంకా నడుస్తున్నారండి. వాళ్ళకంటే కొంచెం ముందు నేను వచ్చేసి వీడియో కవరేజ్లు చేస్తున్నాను అనమాట. అది విషయం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. చూసారు స్వామి లొకేషను చాలా బాగుంది కదా. ఇది గుడి అన్నాను కదా స్వామి, గుడి కాదండి చర్చ్. ఏదైతేనేమండి చెప్పాలని చెప్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. ఈ కుమిలి ఘాట్ రోడ్ మట్టుగా చాలా డిఫరెంట్గా ఉంది స్వామి. చూస్తున్నారు కదా, పవర్ స్టేషన్ పైప్ లైన్ అనమాట. అందులో నుంచి వాటర్ వెళ్తుంది రివరు మొత్తం. ఈ పైప్ లైన్ నుంచే ఇగోండి ఘాట్ రోడ్డు, ఈ పైప్ లైన్ మీద నుంచే రోడ్డు ఇగోండి, అదో రోడ్డు ఎయిర్ బెండ్ అలా తిరిగి మళ్ళీ పైకి వెళ్తాం అనమాట. ఇంకా ఆ పైన ఇంకెంత ఉందో ఇదిగోండి కిందన ఒక రోడ్డు, ఇదిగోండి కిందన ఒక రోడ్డు. చూస్తున్నారు కదా స్వామి, చూస్తున్నారు కదా స్వామి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇదంతా కూడా పవర్ స్టేషన్ పైప్ లైన్ అనమాట. ఇందులో నుంచి నది నీళ్ళు వర్ణన సరిగా పలకలేకపోతున్నాను. ఆ నది నీళ్ళు కిందకి వెళ్ళి అక్కడ ఆ ఎలక్ట్రికల్ పవర్ స్టేషన్లో కరెంట్ జనరేట్ అవుతుంది స్వామి. బాగుంది కదండి. ఎప్పుడు ఎప్పుడు చూడలేదు, ఇదో ఫస్ట్ టైం అనమాట. ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా డిఫరెంట్ ఘాట్ రోడ్ చూడడం. స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. అలాగా ఘాట్ రోడ్ ఒక్కనే అలా నడుచుకున్నాను స్వామి. అంటే జనాలు ముందు వెనక ఉన్నారు, వెనకాల ఉన్నారు. స్వామి శరణమయ్యప్ప. లోవర్ క్యాంప్ నుంచి హైయర్ క్యాంప్కి వచ్చాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. కుమిలి ఇంకా ఐదు కిలోమీటర్లు ఉంది స్వామి. నాకు తమిళ వస్తుంది అనుకుంటున్నారా? ఇంకా అడుగు అడుగున ఇదే రాసి ఉందన్నమాట. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. చూసారు స్వామి లోవర్ క్యాంప్ రోడ్డు ఇందాక చూపించాను కదా స్ట్రైట్గానా, ఆ రోడ్డు కనిపించింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. మొత్తం అంతా కూడా ఘాట్ రోడ్ పైకి వస్తాను స్వామి చాలా వరకు కూడాను. కుమిలి ఇంకా నాలుగు కిలోమీటర్లు ఉంది. ఇంక జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ రెండు కిలోమీటర్లు అనుకుంటా, ఇంకో రెండు కిలోమీటర్లు అప్పు ఎక్కితే సరిపోద్దండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. పొద్దున్న నుంచి గుబురు మంచు స్వామి, ఇప్పుడే సూర్యుడు కనిపించాడు. చూస్తున్నారు కదా, రాత్రి అయితే ఉరిమింది, వర్షం పడిపోద్దేమో అని చెప్పి కొంచెం భయం వేసింది. కానీ స్వామి దయ వల్ల ఏ ఇబ్బంది లేదు స్వామి. స్వామి శరణమయ్యప్ప. అడవి నాకు కొత్త కాదు స్వామి, ఈ అడవికి నేను కొత్త, ఎప్పుడూ అడవిలో తిరిగేవాడినే. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి స్వామి, పైప్ లైన్లో మూడో స్టెప్ దగ్గరికి వస్తానండి. చూస్తున్నారు కదా, ఇంకా అటు వెళ్ళినా ఇంకేముంది, ఇందాక చూపించిన ఇవే చూపించాలి. ఇదిగోండి స్వామి పైప్ లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. స్వామి శరణమయ్యప్ప. ఇటువైపు వెళ్దును కానీ ఎందుకు వెళ్ళలేదంటే కోతులు ఉన్నాయండి. ఈ ఫోన్ కానీ పట్టుకెళ్ళిపోయి అనుకో మళ్ళీ ఇంకా అసలు దానికి మోసం వస్తుంది, అందుకని ఇంకా అటు ఎక్కడికి వెళ్ళలేదు. తిన్న స్వామి శరణం అయ్యప్ప. ఇక్కడ ఏదో వాగు వస్తుందండి చిన్నది. మూడో పైప్ లైన్ దగ్గరికి వచ్చాను స్వామి, వాగు కనిపించింది, అలాగా నెమ్మదిగా వెళ్తుంది. స్వామి శరణం అయ్యప్ప. మూడో పైప్ లైన్ టర్నింగ్ దగ్గరికి వచ్చేసరికి స్వామి ఇదిగోండి వాటర్ ఫాల్ కనిపించింది స్వామి. స్వామి శరణం అయ్యప్ప. చూసారా వాటర్ ఫాల్, ఫెన్సింగ్ వేస్తారు లోపలికి వెళ్ళకుండా ఉన్నాను కనుక.
మొత్తం చాలా అంటే చాలా పెద్దగా ఉంది స్వామి, చాలా హైట్ నుంచి పడుతుంది. మొత్తం అంతా చెట్లు గుబూరుగా ఉన్నాయన్నమాట. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. చూసారు స్వామి? ఓకే స్వామి, ఇంకెక్కడ ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది. ఇంక నేను బయలుదేరుతాను. కానీ ఇది చాలా అంటే చాలా, ఇగోండి గీత ఉన్న చూసి అలాగ పైనుంచి వస్తుంది అనమాట. చూసారా, అడుగు అడుగున వీళ్ళే మొత్తం. అగోండి అగోండి అక్కడ. అందుకే ఆ వ్యూ పాయింట్ దగ్గరికి నేను వెళ్ళలేదు. అవును స్వామి, స్వామి శరణమయ్యప్ప. కుమిలి వాటర్ ఫాల్ దాటిన తర్వాత ఘాట్ రోడ్లో ఇంకో వాటర్ ఫాల్ చూశాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూసా స్వామి, దగ్గరికి వెళ్దాం. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి స్వామి, పింకీ ట్యాక్స్ కుమిలి అంట. మరి దానికి అర్థమేంటో నాకు తెలీదు, మొత్తం అక్కడ అంత అలాగే రాసింది. Pinky tax Kumily, no parking, Kumily police. ఎందుకంటే వాటర్ ఫాల్ కదా స్వామి, కొంచెం రోడ్డు చూసారు కదా, రిస్క్ ఘాట్ రోడ్డు, అందుకని చెప్పి నో పార్కింగ్ చేయొద్దు అన్నారు. వస్తాం స్వామి, కొంచెం వర్షపాతం ఎక్కువగా ఉంటే బాగుంటుందేమో. అవును స్వామి, కొంచెం వాటర్ లెవెల్ తగ్గింది. స్వామియే శరణమయ్యప్ప. సౌండ్లు చూసారు స్వామి, కోతులు.
చాలా పెద్ద చెట్టు స్వామి. చూసారు స్వామి, ఈ చెట్టు చాలా అంటే చాలా పెద్ద చెట్టు. మానే దగ్గర ఇక్కడ ఒక నలుగురు మనుషులు నించోవచ్చు అనమాట లాగా, అంత పెద్ద చెట్టు ఇది. స్వామి శరణమయ్యప్ప. ఇంకా తమిళనాడు పోలీస్ చెక్ పోస్ట్ అనే ఉందండి. అంటే ఇంకా నేను తమిళనాడులోనే ఉన్నాను, ఇంత ఫారెస్ట్ దాటి వచ్చాక కూడానా. స్వామి శరణమయ్యప్ప. ఎదరేదో కనిపిస్తుంది, కొంచెం ధైర్యం వచ్చింది స్వామి. కుమిలి వాటర్ ఫాల్స్ చూపించాను చూసారా, కుమిలి అదే పింక్ టెక్స్ వాటర్ ఫాల్స్. అక్కడ నుంచి మటుకు అసలు నేను వీడియోలు తీయలేదండి. ఇందాక ఈ చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చాక నాకు కొంచెం అంటే వెలుతురు వచ్చింది. ఆ తర్వాత అంతా చీకటి అనమాట. ఆ పా అదంతా దాటిన తర్వాత చీకటి, అసలు సూర్యోదయం వెలుతురే రాలేదు. వెలుతురు ఎప్పుడు వచ్చిందో మళ్ళీ వీడియోలు తీయడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి స్వామి, ఇదే అనుకుంటాను ఆ చెక్ పోస్ట్, తమిళనాడులో రాస్తుంది. ప్రస్తుతానికి ఎవరు లేరు స్వామి. ఇక్కడ టిఎన్ఈబి తమిళనాడు ఇలా రాసింది, నో ఎంట్రీ అని చెప్పి. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి వీరభద్రుడి గుడి వచ్చింది. స్వామి శరణమయ్యప్ప. సుబ్రహ్మణ్య స్వామి గుడి, వినాయకుడి గుడి వచ్చింది. మళ్ళీ ధైర్యం వచ్చింది స్వామి. ఇక్కడ ఎక్కువ తమిళనాడులో ఈయన ఈ స్వామి విగ్రహాలే ఉన్నాయండి. పాతాళ శంభు దగ్గర కూడా ఈయనదే ఉంటుంది. ఓం గం గణాధిపతయే నమః. ఇదిగోండి వీరభద్రుడిది సుబ్రహ్మణ్య స్వామి గుడి క్లోజ్ చేసి ఉంది స్వామి. ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి క్లోజ్ చేసి ఉంది. ఇదిగోండి స్వామి, పంతొమ్మిది వందల యాభై ఏడులో కట్టారంట ఈ గుడి. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి పక్కన సుబ్రహ్మణ్య స్వామిది ఇంకొక ప్రతిమ ఉంది.
స్వామి శరణమయ్యప్ప. చాలాసేపు తర్వాత ఇదిగోండి బోర్డు కనిపించింది, కుమిలి అని. చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇంకా తమిళనాడు బార్డర్ దాటి కేరళ బార్డర్లోకి ఎంటర్ అవుతున్నాను స్వామి. కరెక్ట్గా బార్డర్కి వచ్చాను అనమాట. స్వామి శరణమయ్యప్ప. చూస్తున్నారు కదా స్వామి, ఈ పోలీస్ చెక్ పోస్టు. ఇక్కడికి వచ్చాను. ఇంకా అప్పు లేదు స్వామి, మీరు సైకిల్ తొక్కుకోవచ్చు అన్నారు. ఇక్కడ వరకు అప్పు, అసలు సైకిల్ తొక్కలేము. ఇక్కడ నుంచి ఇంకా జనాలు. స్వామి శరణమయ్యప్ప. ఇంకొంచెం ముందుకెళ్తే కేరళ బార్డరు. స్వామి శరణమయ్యప్ప.